Hi అండి, welcome to Varahi tarot reading. నా పేరు Radha. Good morning all of you. శ్రీమాత్రే నమః. కొత్తగా వీడియో చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. మీకు కానీ పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. లైక్ ఇవ్వటం, షేర్ చేయటం మర్చిపోకండి, ఓకేనా? కంటెంట్ ఏంటి అంటే నెక్స్ట్ సెవెంటీ టూ అవర్స్లో మీ లైఫ్లో ఏం జరగబోతుంది, ఓకే చెక్ చేద్దాం. వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క లైఫ్లో నెక్స్ట్ సెవెంటీ టూ అవర్స్లో వాళ్ళ లైఫ్లో ఏం జరగబోతుంది చెప్పండి యూనివర్స్. జస్టిస్, మార్నింగ్ కూడా జస్టిస్ వచ్చేసింది. నెక్స్ట్ సెవెంటీ టూ అవర్స్లో ఏం జరగబోతుంది? The fool, nice. The world, major arcana cards, devil.
Current లేదంట.
The జస్టిస్తో మనకు లీబ్రా సీజన్ నడుస్తుంది కాబట్టి ఓకే, జస్టిస్ అనేది మీరు గట్టిగా వేడుకుంటున్నారు, జస్టిస్ జరగాలని చెప్పేసి అని బిలీవ్ చేస్తున్నారు. ఓకే, మీ లైఫ్లో జస్టిస్ కోసం వెయిట్ చేస్తున్నా, ఓకే, మీ వైఫ్ అండ్ హస్బెండ్ బట్ మీరు ఇద్దరు ఒకరి నుంచి ఒకరు దూరంగా ఉండాలనుకుంటున్నా, మీ రిలేషన్ ఎండ్ అవ్వాలనుకుంటున్నా, కొత్త రిలేషన్లోకి అడుగు పెట్టాలనుకుంటున్నా, మనీ పరంగా మీరు జస్టిస్ కావాలని కోరుకుంటున్నా, what ever me situation ఎలాంటిదైనా కూడా, ఓకేనా? మిథునం, తుల, కుంభరాశి జస్టిస్ వచ్చేసింది కాబట్టి మనకి ఇక్కడ చాలా అంటే మీకు ఎక్కడైనా మనీ ఫ్లోయింగ్ ఆగిపోయినా, మీ దగ్గర నుంచి మనీ తీసుకున్న వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేసేసి మీకు వాయిదాలు వేస్తున్నా, మీకు అప్రోచ్ అవ్వకపోయినా, మీరు ఎక్కడికన్నా ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళాలనుకుంటున్నా, మీరు చేస్తున్న జాబ్లో మీకు గ్రోత్ లేదు, ఆ జాబ్ నుంచి వేరే జాబ్కు వెళ్ళాలనుకుంటున్నా, హౌస్ షిఫ్టింగ్ అయినా, బట్ దేనికైనా జస్టిస్ అనేది గట్టిగా బిలీవ్ చేస్తున్నారు. ఎందుకు అని అంటే చాలా విసిగిపోయారు. ఎందుకంటే బాటమ్ డెక్ మనకి ఇక్కడ డెవిల్ వచ్చేసేసింది, ఓకేనా? డెవిల్ అంటే మీకు తెలిసిందే కదా, నెగిటివ్. The చారియట్తో కూడా ఓకే, లైఫ్లో గ్రోత్ కోసం వెయిట్ చేస్తున్నారు, మీరు ట్రాన్స్ఫర్ కోసం వెయిట్ చేస్తున్నారు, హౌస్ షిఫ్టింగ్ కోసం వెయిట్ చేస్తున్నారు, వేరే ఊరికి వెళ్ళేసేసి అక్కడ ఫ్యామిలీని సెట్ చేసుకోవాలనుకుంటున్నారు. ద చారియట్తో మీరు ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్ అయినా, లేదనుకుంటే ప్రైవేట్లో జాబ్ చేస్తున్నా, బిజినెస్ చేస్తున్నా, మీ మీ బిజినెస్లో చాలా అప్ అండ్ డౌన్స్ చూస్తున్నా, ఓకే, రిలేషన్ పరంగా మీ ఇద్దరికి చాలా తేడా ఉన్నా, మీరు ఒకరు పాజిటివ్గా ఉన్నా, మీ పర్సన్ నెగిటివ్గా ఉన్నా, మస్కులర్ ఎనర్జీ ఫెమినైన్ ఎనర్జీ ఇద్దరు వేరువేరుగా క్యారీ చేస్తున్నా, బట్ బ్యాలెన్స్ లేకపోయినా, ఇలాంటి సిచ్యువేషన్స్ ఏది జరుగుతున్నా దానికోసం ద చారియట్తో డెవిల్తో ఎవరు జస్టిస్ కావాలనుకుంటున్నారో వాళ్ళకి నెక్స్ట్ సెవెంటీ టూ అవర్స్లో జస్టిస్ జరగబోతుంది. ఓకేనా? I claim this positive reading అని చెప్పేసి అని కింద అఫర్మేషన్ రాయండి. టెన్ టెన్ అని అఫర్మేషన్ రాయండి. ఎందుకు అని అంటే the fool ఒక న్యూ బిగినింగ్. ఓకే, ఒక మీకన్నా చిన్న పర్సన్తో న్యూ బిగినింగ్ చేయొచ్చు. వృశ్చికం వృశ్చికం మీనం, కర్కాటకం. ఓకేనా? మీకన్నా చిన్న పర్సన్తో రిలేషన్ డీల్ చేస్తున్నా, మీకన్నా చిన్న పర్సన్తో కానీ ఎమోషన్స్తో కానీ ప్రతిదీ ఓకే. మీకన్నా అథారిటీ పర్సన్ అయినా కూడా, ఏజ్ పరంగా పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా ఎమోషన్స్ అయినా కూడా మీకు మీరే బెటర్గా ఉంటారు. మీ పర్సన్ కన్నా మెచ్యూర్డ్గా ఆలోచిస్తారు, ఒక నిర్ణయాలు చాలా స్ట్రాంగ్గా తీసుకుంటారు. జస్టిస్తో కూడా మీరు మీ రిలేషన్కి జస్టిస్ చేస్తారు, న్యాయం చేస్తారు. రిలేషన్ ఎలాంటిదైనా కూడా ఒక పాసిబుల్గా మీరు ముందుకు తీసుకెళ్తారు. ద ఫూల్తో ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది మీరు క్లెయిమ్ చేసుకోండి. ఓకేనా? Okay, done. The వరల్డ్తో ఒక బ్యాడ్ సైకిల్ కానీ, ఒక నెగిటివ్ సైకిల్ కానీ, మీరు ఏదైనా లీడ్ చేస్తున్న సిచ్యువేషన్ ఏదైనా సరే ద వరల్డ్తో ఒక సిచ్యువేషన్ అనేది ఎండ్ అవుతుంది, కొత్త సైకిల్ బిగిన్ అవుతుంది. ఓకే, కొత్త సైకిల్ బిగిన్ అవుతుంది. మీకు ఖచ్చితంగా ఇక్కడ ట్రాన్స్ఫర్ కోసం వెయిట్ చేస్తున్నారు, హౌస్ షిఫ్టింగ్ కోసం వెయిట్ చేస్తున్నారు. మీకు లాంగ్ డిస్టెన్స్ ఎంతైనా ఎంత దూరంలో ఉన్న మీ పర్సన్ని మీట్ అవ్వాలనుకుంటున్నారు. జస్టిస్ పరంగా మీకు టైం అనేది రాబోతుంది. ఓకేనా? ఇక్కడ జస్టిస్ అన్ని మేజర్ ఆర్కన కార్డ్స్ వచ్చేసి the best జస్టిస్తో, the ఫూల్తో, ఓకే, the వీల్తో. ఓకే, మీకైతే వీల్ అనేది మీకు ఫేవర్గా మారబోతుంది. ఓకేనా? అది ఇక్కడ అన్ని రాశులు వచ్చేసాయండి, టెన్షన్ పడకండి. ఓకే, ఇది సిచ్యువేషన్. వీడియో చూస్తున్న మా వ్యూవర్స్కి నెక్స్ట్ సెవెంటీ టూ అవర్స్లో ఏం జరగబోతుంది చెప్పండి universe, spirit and guidance, angels. స్పిరిచువల్గా చాలా అవేక్నింగ్ అవుతున్నారు, మీ ఇష్టదైవాన్ని గట్టిగా ప్రేయర్ చేస్తున్నారు. మీరు ఏది ఏమైనా కూడా చాలా అంటే చాలా డెప్త్కి వెళ్ళి ఆలోచిస్తున్నారు, పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. పాజిటివ్గా ఆలోచించే వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా లైఫ్లో ముందుకెళ్ళడానికి ఆస్కారం ఉంది. ఓకేనా? అలా కాకుండా ఎప్పుడు జరిగిన దాన్ని, జరిగిపోయిన దాని గురించి ఆలోచిస్తూ ఏడుస్తూ ఏదేదో ఊహించేసేసుకుంటే లైఫ్లో ఏది మెరాకిల్స్ జరగవు. Judgement, nice. The Hierophant. స్పిరిచువల్గా అవేక్నింగ్ అవుతున్నారని నేను పదే పదే అంటున్నాను కదా, అవేక్నింగ్ అవుతున్నారు చాలా. మీ పొజిషన్ ఎలాంటిదైనా కూడా మీరు ఒక పీస్ అనేది కోరుకుంటున్నారు.
Judgement. Okay, మీరు ఒక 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 సిచ్యువేషన్ కర్మలు అనుభవిస్తున్న, పితృదోషాలున్నా, కాలసర్పదోషాలున్నా, బట్ ఏదైనా కూడా పిల్లలు పిల్లలు కావట్లేదని, మ్యారేజ్ అవ్వట్లేదని రకరకాలుగా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు చాలా రకాలుగా రకాల ఎనర్జీస్ నాకు అందుతున్నాయి. కాబట్టి సో మీ ప్రాబ్లం ఎలాంటిదైనా కూడా మీకు జడ్జిమెంట్ రాబోతుంది. గ్రాటిట్యూడ్ చెప్పుకుంటాం. చెప్పండి యూనివర్స్. శ్రీమాత్రే నమః. స్పిరిట్ అండ్ గైడెన్స్ వీడియో చూస్తున్న మా వ్యూవర్స్కి నెక్స్ట్ సెవెంటీ టూ అవర్స్లో ఏం జరగబోతుంది వాళ్ళ లైఫ్లో చెప్పండి. నెక్స్ట్ సెవెంటీ టూ అవర్స్లో ఏం జరగబోతుంది? శ్రీమాత్రే నమః. నెక్స్ట్ సెవెంటీ టూ అవర్స్లో ఏం జరగబోతుంది? Spirit and guidance. Knight of Swords, Eight of Cups, Two of Pentacles, Justice. Four of స్వార్డ్స్తో చాలా మీరు చాలా అంటే చాలా రెస్ట్ మోడ్లో ఉన్నారు. మెంటల్గా చాలా వీక్ అయిపోయారు, ఫిజికల్గా చాలా వీక్ అయిపోయారు. మీకు సొల్యూషన్స్, ప్రాబ్లమ్స్ ఏమైనా సరే ఇక వాటితో పోరాటం ఆపేసేసి జడ్జిమెంట్తో కాలానికే వదిలేశారు, యూనివర్స్కే వదిలేశారు. మీ ఇష్టదైవాన్ని చాలా ప్రేయర్ చేస్తున్నారు. ఎందుకంటే ద హెర్మెంట్తో ప్రాబ్లం తెలుసు మీకు, ప్రాబ్లం తెలుసు. ఆ ప్రాబ్లం ఎలాంటిదైనా ఎలాంటి ప్రాబ్లం అయినా బయటపడొచ్చు అని మీకు తెలుసు. మీరు మైండ్తో ఆలోచిస్తున్నారు కాకుండా మనసుతో కూడా మీ ఇంట్యూషన్ని ఫాలో అవుతున్నారు. ఓకేనా? The four of స్వార్డ్స్తో రెస్ట్ మోడ్లో ఉన్నారు. మిథునం, తుల, కుంభరాశి. ఓకేనా? చాలా అంటే చాలా ఆలోచిస్తున్నారు. ఎలా ఆలోచిస్తున్నారు? జెమినై, లిబ్రా, ఆక్వేరియస్. ప్రేయర్ చేస్తున్నారు, యూనివర్స్ని గట్టిగా ప్రేయర్ చేస్తున్నారు. ఈ ఈ సిచ్యువేషన్ నుంచి నన్ను బయటపడేయని చెప్పేసి అని ప్రేయర్ చేస్తున్నారు, ఏంజల్స్ ప్రేయర్ చేస్తున్నారు. ఓకేనా? ఓకే. నైట్ ఆఫ్ స్వార్డ్స్తో ఈ seventy two next seventy two అవర్స్లో కమ్యూనికేషను కమ్యూనికేషన్ జస్టిస్ రాబోతుంది. చాలా లిటరల్లీ గట్టిగా ప్రేయర్ చేస్తున్నారు. మీరు డైవర్స్ కోసం అప్లై చేస్తున్నా, మీ రిలేషన్ పరంగా చాలా ఆప్టికల్స్ ఉన్నా, నెగిటివ్ సిచ్యువేషన్ క్యారీ చేస్తున్నా, బట్ తొందరగానే ఇది మీకు నెక్స్ట్ సెవెంటీ టూ అవర్స్లో మీకు ఒక రిజల్ట్ రాబోతుంది. ఓకేనా? నెక్స్ట్ రిజల్ట్ రాబోతుంది. ఆ విషయంలో ఎలా ముందుకెళ్ళాలన్నది మీకు ఒక దారి కనపడుతుంటుంది. ఓకేనా? ఓకే. ఒక సినారియో ఇయర్స్ అయినా కూడా ఓపెన్ అప్ అవ్వకుండా, ఇయర్స్ అయినా మీ రిలేషన్లో గ్రోత్ లేదు, ఓపెన్ అప్ అవ్వట్లేదు అనుకునే దాంట్లో మీరు కానీ ఆలోచిస్తుంటే మీకు ఆ విషయంలో క్లారిటీ రాబోతుంది. మీ వైపే యూనివర్స్ వర్క్ చేయబోతుంది. మీ పర్సన్ ఓపెన్ అప్ అవ్వకపోతే మీతో ఇప్పుడు ఓపెన్ అప్ అవుతారు. నెక్స్ట్ సెవెంటీ టూ అవర్స్లో ఓపెన్ అప్ అవుతారు. ఆ పర్సన్ నుంచి చిన్న కమ్యూనికేషన్ రాబోతుంది. ఎందుకంటే నైట్ ఆఫ్ స్వార్డ్స్తో చాలా వేగవంతంగా చాలా స్ట్రాంగ్ అయ్యారు మీరు. ఓకే, ఒక రిలేషన్ ఎండ్ చేసుకున్నారు మీరు.
ఆ ఓల్డ్ సైకిల్ని ఎండ్ చేసేసుకున్నారు. ప్రజెంట్ మీలో మీరే ఎయిర్ సైన్, ఎయిర్ సైన్ ఎలా ఉంటుందంటే చాలా పాజిటివ్గా ఉంటారు. వాళ్ళు ఊహించుకున్నట్టు ఎక్కువ. ఏదేమైనా సరే నా పర్సన్ మీ మీదైనా మీ పర్సన్ అయినా ఎయిర్ సైన్ అయి ఉండొచ్చు. ఓకేనా? మీరు క్యాన్సర్, స్కార్పియో, పైసెస్. ఓకే, అయితే ఏమైపోతుంది అని అంటే చాలా మటుకు కర్కాటక, మీన, వృశ్చిక రాశి, మిథునం, తులా, కుంభరాశి. అయితే మీరు జస్టిస్, ఇక్కడ జస్టిస్ మనకు చాలా కనపడుతుంది, లిబ్రా సీజన్ చాలా కనపడుతుంది. ఓకేనా? అయితే ఓల్డ్ సిచ్యువేషన్ని ఎండ్ చేసేసుకొని ప్రశాంతంగా మీరు మీరు అవేక్నింగ్ అవుతున్నారు. కానీ ఎక్కడో ఒక చోట మీకు జస్టిస్ అవ్వాలని చెప్పేసి యూనివర్స్ని ఇయర్స్గా ప్రేయర్ చేస్తున్నారు. ఓకేనా? ఇయర్స్ ఇయర్స్ నుంచి ప్రేయర్ చేస్తున్నారు. ఓకే, ఆ విషయంలో మీకు జస్టిస్ అయితే రాబోతుంది, చూసుకోండి. ద హైప్రిస్టెస్తో మీరు మీ రిలేషన్ ఎండ్ చేసుకున్నా కూడా, ఓకేనా, మీ రిలేషన్ని ఎండ్ చేసుకున్నా కూడా ఫేస్కు మాస్క్ వేసేసుకొని మీ పర్సన్ని మర్చిపోయాను, ఆ పర్సన్తో నాకు పని లేదు, నాకు ఆ రిలేషన్తో పని లేదని ఎంత స్ట్రాంగ్గా బిలీవ్ చేసేసుకొని మీరు ఎంత వర్క్లో బిజీగా ఉన్నా, మీలో మీరు ఎంత అవేక్నింగ్ అవుతున్నా కూడా మీ ఇంట్యూషన్ మీకు ఒకటి గైడ్ చేస్తుంది. ఏమని? మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు. ఓకేనా? మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారని అర్థమైపోతుంది. మీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారని కూడా మీ ఇంట్యూషన్ గట్టిగా చెప్తుంది. అందుకు మీ పర్సన్ వస్తారని తెలిసి కూడా మీ పర్సన్ ముందు ఒకవేళ మీ పర్సన్ మీకు అందుబాటులో ఉండుంటే ఆ పర్సన్ని మర్చిపోయినట్టు, ఆ పర్సన్ అవసరం లేదనుకున్నట్టు మీరు యాక్ట్ చేసేయచ్చు. కానీ యాక్చువల్గా మీ లోపల అది కాదు. మీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి రావాలని మీరు గట్టిగా ప్రేయర్ చేస్తున్నారు, బిలీవ్ చేస్తున్నారు, యూనివర్స్ని గట్టిగా అడుగుతున్నారు. బట్ దానికి ఆ విషయంలో మీకు జస్టిస్ రాబోతుంది. ఓకేనా? ఎందుకంటే మీరు బిలీవ్ చేసింది, మీరు గట్టిగా నమ్ముతుంది, మీరు ప్రేయర్ చేస్తుంది, మీ సోల్ చెప్తుంది, మీ లైఫ్లో జరుగుతుంది, ప్రతిదీ మీకు తెలుసు కాబట్టి మీ వైపుకు జస్టిస్ రాబోతుంది. ఫేస్కు మాస్క్ తీసే రోజు వచ్చేసేస్తుంది. బ్యాలెన్స్ లేదు, రిలేషన్లో బ్యాలెన్స్ లేదు, అందుకే వాకవే చేసేసారు. ఓకేనా? టారస్, వర్గో, క్యాప్రికాన్. ఓకే, అయితే చాలా మటుకు మీరు బ్యాలెన్స్ లేదు, మీ రిలేషన్లో బ్యాలెన్స్ లేదు, మీ కెరియర్ పరంగా బ్యాలెన్స్ లేదు, మనీ పరంగా బ్యాలెన్స్ లేదు. ఆ విషయంలో ఇయర్స్ నుంచి అయినా కూడా మీ లైఫ్లో ముందుకెళ్ళలేకపోతున్నారు, వెనక్కి వెళ్ళలేకపోతున్నారు. దానివల్ల జస్టిస్ కావాలని గట్టిగా కోరుకుంటున్నారు. ఓకేనా? జస్టిస్ అనేది రావాలని చెప్పేసి అని రిలేషన్ పరంగా రావాలనుకుంటున్నారు, ఫైనాన్షియల్గా రావాలనుకుంటున్నారు, హెల్త్ పరంగా కూడా మీకు సరిగ్గా లేదు కాబట్టి, మెంటల్ హెల్త్ సరిగ్గా లేదు కాబట్టి అందులో జస్టిస్ అనేది గట్టిగా బిలీవ్ చేస్తున్నారండి. ఓకేనా? ఇక్కడ వచ్చేసేసి Cancer, Scorpio, Pisces, Gemini, Libra, Aquarius, okay, Taurus, Virgo, Capricorn. ఇక్కడ రాని రాశి అంటూ మేషం, సింహం, ధనురాశి రాలేదు. ఇంకా చెప్పండి యూనివర్స్, నెక్స్ట్ ఇంకా సెవెంటీ టూ అవర్స్లో వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క లైఫ్లో ఏం జరగబోతుంది? చెప్పేది నేనైనా చెప్పించేది మీరు.
Temperance, the Hierophant. ఎంత షఫిల్ చేస్తున్నా హెరోపెంట్, హెరోపెంట్ అంటే నాయకత్వ లక్షణాలు. ఎదుటి వాళ్ళ సొల్యూషన్స్కి తొందరగా ప్రాబ్లం చెప్తారు అన్నట్టు. వాళ్ళు వాళ్ళ లైఫ్లో ఎంత సిచ్యువేషన్ ఎలా ఉన్నా వాళ్ళు ఎదుటి వాళ్ళకి చెప్పరు, వీళ్ళు ఎదుటి వాళ్ళకి చెప్పరు. ఓకేనా? మీ ప్రాబ్లమ్స్ ఏదైనా మీరే సాల్వ్ చేసుకుంటారు. ఎదుటి వాళ్ళకి చాలా ఈజీగా మీరు మీ వాళ్ళ ప్రాబ్లమ్స్ మీరు సాల్వ్ చేస్తారు. ఓకేనా? దేనికి అని అంటే మీరు అంత ఈజీగా ఓపెన్ అప్ అయ్యే మైండ్ కాదు. మీ సొల్యూషన్, మీ ప్రాబ్లమ్స్ ఏదైనా మీరే బిల్డ్ చేసుకుంటారు, యూనివర్స్కి అప్పచెప్పుకుంటారు, చాలా దైవంగా దైవానితో అవేక్నింగ్ అవుతుంటారు. సో ఇంచుమించు నా ఎనర్జీ కూడా ఇదే. టెంపరెన్స్తో చాలా బ్యాలెన్స్ అనేది రాబోతుంది. ఎంతలా అంటే ఫిజికల్గా అవేక్నింగ్ అవుతున్నారు కాబట్టి, దైవానికి చాలా ప్రేయర్ చేస్తున్నారు కాబట్టి, సో మీరు మీ లైఫ్లో బ్యాలెన్స్ అనేది ఫిజికల్గా చాలా అవేక్నింగ్ అవుతున్నారు. దైవానికి దగ్గరగా ఉండి యూనివర్స్కి ప్రేయర్ చేసుకునే వాళ్ళు, పాజిటివ్గా ఆలోచించే వాళ్ళకి షూర్గా వాళ్ళ లైఫ్లో అద్భుతాలు అనేది పక్కా జరుగుతాయి. మనుషుల్ని నమ్మకూడదు, దైవాన్ని నమ్మాలి, మనల్ని మనం నమ్ముకోవాలి, టైంని నమ్మాలి. టైం చాలా ఇంపార్టెంట్. ఆ టయాన్ని కాలదన్నుకుంటే టైం కాల కాలసర్పమే కాటేస్తుంది. టయాన్ని వేస్ట్ చేసుకోకండి, కాలాన్ని వృధా చేసుకోకండి. మాటలు చాలా జాగ్రత్తగా మాట్లాడండి. ఎదుటి వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు ఆ మాటల ద్వారా ఎదుటి వాళ్ళకు ఎంత పెయిన్ ఇస్తున్నామో తిరిగి అంతకన్నా ఎక్కువ పెయిన్ మనం అనుభవించవలసి వస్తుంది. మీకు రెస్పెక్ట్ ఇచ్చే వాళ్ళను, మిమ్మల్ని మిమ్మల్నిగా గుర్తించే వాళ్ళను నెగ్లెక్ట్ చేయకండి. జీవితంలో మిమ్మల్ని గుర్తించే వాళ్ళు కూడా కరువైపోతారు. శ్రీమాత్రే నమః. నెక్స్ట్ సెవెంటీ టూ అవర్స్లో మీ లైఫ్లో ఏం జరగబోతుంది? Knight of Cups, Queen of Cups, Nine of Swords, King of Wands, Judgement. Judgement చాలా వస్తుంది మా. ఓకే, టెన్ ఆఫ్ స్వార్డ్స్తో, త్రీ ఆఫ్ స్వార్డ్స్తో ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. త్రీ ఆఫ్ స్వార్డ్స్తో జెమినై, లిబ్రా, ఆక్వేరియస్ వాళ్ళకి హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉంటే అలాంటి సిచ్యువేషన్ ఎండ్ అయిపోతుంది మా, ఖచ్చితంగా ఎండ్ అయిపోతుంది. బిలీవ్ చేయండి, నమ్మండి. ఎయిర్ సైన్తో మీరు చాలా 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 హీల్ అవ్వడానికి సిద్ధంగా ఉండండి. ఒక డార్క్నెస్లో ఉండి హెల్త్ సరిగా లేక మీ పర్సన్ మిమ్మల్ని బాధ పెట్టినా, డోకా చేసినా, మీరు హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్న ప్రతిదీ మీకు పేషెన్స్ అనేది చాలా అవసరం. ఎందుకంటే because temperance already పేషెన్స్తో ఓపికతో ఇయర్స్ అయినా కూడా ఎదురు చూస్తున్న వాళ్ళకి జడ్జిమెంట్ ఈ మంత్లో రాబోతుంది మా. టెన్ ఆఫ్ స్వార్డ్స్తో కంప్లీట్గా అయిపోతుంది సాడ్ సిచ్యువేషన్. హెల్త్ పరంగా చూస్తున్నా, కెరియర్ పరంగా చూస్తున్నా, ఏ ఏ రకంగా చూసినా కూడా మీకు ఎండ్ అవ్వడానికి సిద్ధంగా ఉంది. నైట్ ఆఫ్ కప్స్తో, ఓకే, నైట్ ఆఫ్ కప్స్తో ఒక passionate new beginning already start అవుతుంది. మీకు కూడా మీకు తెలియకుండానే మీ ఇంట్యూషన్ మీకు చెప్తుంది ఈ ఎలా మీ లైఫ్లో మంచి లైఫ్ మంచి రోల్ అనేది మళ్ళీ మీరు స్టార్ట్ చేస్తారు. మీ లైఫ్లో అవేక్నింగ్ చూస్తారు, మీ లైఫ్లో గ్రోత్ చూస్తారు, మీ లైఫ్లో ఒక మంచి బ్రైట్ ఫ్యూచర్ అనేది మీ లైఫ్లో అయితే నెక్స్ట్ సెవెంటీ టూ అవర్స్లో జరగబోతుంది. ఓకే, క్వీన్ ఆఫ్ కప్స్తో చాలా వీక్ అయిపోయారు. ఎందుకు అని అంటే Cancer, Scorpio, Pisces, heart break situation. చాలా మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదు. మీరు హార్డ్ వర్క్ చేస్తున్న రిలేషన్ పరంగా, ఫ్యామిలీ పరంగా బాగా అలసిపోయారు మీరు. సో హెల్త్ కూడా సరిగ్గా లేదు కాబట్టి మీకు క్వీన్ ఆఫ్ కప్స్తో మీకు మెంటల్ పీస్ సరిగ్గా లేదు. ఓకేనా? చాలా అంటే చాలా ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు. ఇలాంటి సిచ్యువేషన్ అయితే మీరు చూడబోతున్నారమ్మా. ఓకే, చాలా అంటే చాలా జరిగిపోయిన గతంలో ఉండిపోవటము, పిక్స్ చూడటము, మీ పర్సన్ పిక్స్ చూడటం, వాళ్ళ మెసేజ్ చూడటం, ఏడవటము, జరిగిపోయిన గతంలో ఉండిపోవటం, ఇలా అయితే మీరు చూడబోతున్నారు. మెంటల్గా చాలా వీక్ అయిపోతున్నారు. Gemini, Libra, Aquarius, Cancer, Scorpio, Pisces ఈ సైన్ వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండండి. ఒక సినారియో మటుకు మిథునం, తులా, కుంభరాశి వాళ్ళకు ఎండింగ్ అవుతుంది. ఇంకో ఆ రాశి వాళ్ళకి అంటే మాది ఒకే రాశి అయినా కూడా అంటే అందులో నక్షత్రాలు పాదాలు వేరే ఉంటాయి కాబట్టి ఒకరి సిచ్యువేషన్ ఉన్నట్టు ఒకే రాశి అయినా ఒకరి సిచ్యువేషన్ ఉన్నట్టు ఒకరి సిచ్యువేషన్ ఉండదు కాబట్టి కొంతమందికి నిద్రలేని రాత్రులు సెవెంటీ టూ అవర్స్లో పెయిన్ఫుల్ సిచ్యువేషన్ రాబోతుంది. కొంతమందికి పెయిన్ఫుల్ సిచ్యువేషన్ ఎండ్ అవ్వడానికి సిద్ధంగా ఉంది. కొంతమంది చాలా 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 ఏడవటం అయితే స్టార్ట్ చేస్తారు. ఓకే, కింగ్ ఆఫ్ వ్యాండ్స్తో మేషం, సింహ, ఏరిస్, లియో, సాజిటేరియస్. ఓకే, వాళ్ళకి ఒక క్లారిటీ రాబోతుంది. ఇన్నాళ్ళు వాళ్ళు ఓపెన్ అప్ అవ్వకపోయినా, ఒక నిర్ణయం తీసుకోకపోయినా, భయపడి బ్యాక్ స్టెప్ వేస్తుంటే వీళ్ళకి ఏరిస్, లియో, సాజిటేరియస్ వాళ్ళు ఒక స్టెప్ తీసుకుంటారు, క్లారిటీగా ఉండబోతారు. ఎందుకంటే because judgement, ఇక్కడ judgement, knight of cups, ten of swords. ఈ ఎనర్జీ ఎవరైనా క్యారీ చేస్తుంటే ఈ ఈ ఎనర్జీ ఎండ్ అయిపోయి నైట్ ఆఫ్ కప్స్తో మీకు జడ్జిమెంట్ రాబోతుంది మా. ఈ జడ్జిమెంట్ అనేది చాలా మటుకి కర్మ ఫలాన్ని చూపిస్తుంటుంది. ఓకే, మీరు కర్మ అనుభవిస్తుంటే ఆ కర్మ కాస్త ఎండ్ అవ్వడానికి సిద్ధంగా ఉంది. ఓకే, ఇక్కడ Cancer, Scorpio, Pisces, okay, Gemini, Libra, Aquarius, Aries, Leo, Sagittarius. Next seventy two అవర్స్లో ఇలా జరగబోతుంది. ఓకే, అవుట్కమ్ ఇవ్వండి please universe, please guide me, outcome ఇవ్వండి. వీడియో చూస్తున్న మా వ్యూవర్స్కి ఈ సెవెంటీ టూ అవర్స్లో ఏం జరగబోతుందో అవుట్కమ్ ఇవ్వండి. Temperance, the magician, శ్రీమాత్రే నమః. చెప్పండి యూనివర్స్, చెప్పండి ఏంజల్స్. చెప్పేది నేనైనా చెప్పించేది మీరు, మాట్లాడేది నేనైనా మాట్లాడించేది మీరు. యాన్సిస్టర్స్, శ్రీమాత్రే నమః. Outcome nice, good. Thank you universe. Gratitude, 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 gratitude. పాజిటివ్గా ఆలోచిస్తున్నారు, బ్యాలెన్స్గా ఎవరు ఆలోచిస్తున్నారు, ఏది జరిగినా మన మంచికే అని కాలానికి తల వంచేసేసుకొని దైవానికి చాలా దగ్గరగా ఉన్నవాళ్ళు, పాజిటివ్గా ఆలోచించేవాళ్ళు, ఎన్నో లైఫ్లో ఎదురు దెబ్బలు తిన్నవాళ్ళు, డక్కా ముక్కలు తిన్నవాళ్ళు, ఓకే, చిన్నదైనా సరే పెద్దదైనా చిన్నగా ఊహించేసేసుకొని అది ఏముందిలే జరగాల్సింది జరగని అని చెప్పేసి అని కాలానికి ఎవరు సరెండర్ అవుతున్నారో వాళ్ళ లైఫ్లో చాలా అద్భుతం చూస్తారమ్మా. ఇది అనుభవించి చెప్తున్నాను కాబట్టి చెప్తున్నాను, మాటలు కాదు. అనుభవించి చెప్పే మాటలు వేరుంటాయి. ఏది అనుభవించకుండానే ఏదో చెప్పేస్తున్నది కాదు. లైఫ్లో చాలా చాలా పేషెన్స్గా, ఓపిక్గా పాజిటివ్ అనేది మన లైఫ్లో వస్తుందని బిలీవ్ చేసిన వాళ్ళు నేను అందులో నేను ఒక్కదాన్ని నేను చెప్తున్నాను. బ్యాలెన్స్గా ఉండండి, ప్రశాంతంగా ఉండండి, పాజిటివ్గా ఉండండి. అలాంటి లైఫ్, అలాంటి వాళ్ళకి మంచి అద్భుతం. ఓకే, చూడండి, సిక్స్ ఆఫ్ వ్యాండ్స్తో విక్టరీ సాధిస్తారు. మీ సిచ్యువేషన్ అయినా, మీ లవ్డ్ వన్తోనైనా, మీ వర్క్ అయినా, మీ బిజినెస్ అయినా, మీ హెల్త్ పరంగా అయినా మీకు క్లారిటీ వస్తుంది. ఓకేనా? సిక్స్ ఆఫ్ వ్యాండ్స్తో ఖచ్చితంగా లైఫ్లో అనేది మంచి లైఫ్ అనేది చూడబోతారు. మీకు స్టార్ట్ అవుతుంది. ఓకే, మంచి గ్రోత్ అనేది స్టార్ట్ అవబోతుంది. Aries, Leo, Sagittarius. Magician, I'm the magician, I'm the sun. సన్తో, మెజిషియన్తో మీరు ఏది ఆలోచిస్తే అది మీ లైఫ్లో తిరిగి అదే రిపీట్ అవుతుంది. అందుకే ఫస్ట్ బిలీవ్ చేయాలి, ప్రజెంట్ సిచ్యువేషన్ని let go చేసేయాలి. ఖచ్చితంగా మన లైఫ్లో గ్రోత్ చూస్తాము, మనం అనుకున్నది మన లైఫ్లో జరగాల్సిందే అని బిలీవ్ చేస్తే అది ఖచ్చితంగా జరగాల్సిందే, జరిగి తీరుతుంది. ఓకే, ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్తో మీకు కాల్ కానీ మెసేజ్ కానీ వస్తుంది మీ పర్సన్ నుంచి కానీ, మీకు బిజినెస్ పరంగా, లేదనుకుంటే మీరు ఒక జాబ్ పరంగా, ఓకే, ట్రాన్స్ఫర్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి ట్రాన్స్ఫర్ అవుతుంది. మీరు ఏదన్నా ఎక్కడికైనా జర్నీ చేయాలనుకుంటే పాజిటివ్గా, హాయిగా, ప్రశాంతంగా సిక్స్ ఆఫ్ వ్యాండ్స్తో, ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్తో ఒక జర్నీ చేస్తారు. కమ్యూనికేషన్ అయితే మీకు రాబోతుంది. ఏస్ ఆఫ్ వ్యాండ్స్తో, ఓకే, ఏస్ ఆఫ్ వ్యాండ్స్తో ఒక ప్యాషనెట్ న్యూ బిగినింగ్ చేస్తారు ఖచ్చితంగా. ఇక్కడ మనకు చాలా ఏరీస్ వాళ్ళదే వచ్చేసేసింది, ఏరీస్, లియో, సజిటేరియస్. ఓకేనా? ఖచ్చితంగా ఒక ప్యాషనెట్ న్యూ బిగినింగ్ చేస్తారు. ఓకే, నైన్ ఆఫ్ వ్యాండ్స్తో ఎదురు చూస్తుంటే దేనికైనా దాన్ని ఎదురు చూడొద్దు, మీకు అవుట్కమ్ వచ్చేసేసింది. దేంట్లో వెయిటింగ్ ఎనర్జీలో ఉండొద్దు, బిలీవ్ చేసేసి సరెండర్ అయిపోండి. ఓకే, మీరు వెయిట్ చేస్తున్న దానికి మీరు ఒక అద్భుతం అయితే మీరైతే చూస్తారు. ఎందుకు చూస్తారు అంటే దేన్నైనా ఎదురు చూసినప్పుడు రాదు, దాన్ని వదిలేసినప్పుడే మనల్ని వెతుక్కుంటూ మనం మన ఏంటో తెలుస్తుంది. ఏస్ ఆఫ్ కప్స్, మీరు ఎదురు చూస్తున్నది అది ఖచ్చితంగా మీ లైఫ్లో జరుగుతుంది. ఓకే, నైన్ ఆఫ్ కప్స్, మీ విష్, మీ కోరిక ఆ యూనివర్స్ వింటున్నారు. సిన్సియర్గా, హార్ట్ఫుల్గా యూనివర్స్కి సరెండర్ అయిపోయి, ఓకే, మీ సోల్తో కనెక్ట్ అయిపోయి, మీ సోల్ ప్రేయర్ చేసి, డే అండ్ నైట్ ప్రేయర్ చేసి, మీ ఇష్టదైవాన్ని నమ్మి వదిలేసేస్తే మీ లైఫ్లో సెవెంటీ టూ అవర్స్లో మంచి లైఫ్ అయితే మీరు చూడబోతారు. మా అవుట్కమ్ చాలా బాగా వచ్చింది మా. ఓకే, మాట్లాడుతున్నప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడండి. ఓకే, కమ్యూనికేషన్ చేస్తున్నప్పుడు కూడా, కమ్యూనికేషన్ చేసినా కూడా గతం గురించి మాట్లాడకండి. మీ పర్సన్తో టైం చూసుకొని మాట్లాడండి. రాగానే ఓహా అని పైన పడకండి మాటలతో. కమ్యూనికేషన్ వస్తుంది మీ పర్సన్ నుంచి. Please angels, please guide me. Listen to your intuition. Meditation bring answer. Recovery, health అనేది రికవర్ అవుతుంది. ఓకేనా? Opportunity, choose a new direction, no need worry. Angels చెప్తున్నారు టెన్షన్ పడాల్సిన పని లేదని చెప్తున్నారు. ఓకే, నెక్స్ట్ సెవెంటీ టూ అవర్స్లో ఇలా మీకు జరగబోతుంది. Number two, number three, number four, number three, six. Victory సాధిస్తారండి. Okay, ఇదండి నా రీడింగ్. మీకు కానీ నచ్చినట్టయితే నెక్స్ట్ సెవెంటీ టూ అవర్స్లో మీ లైఫ్లో ఇది జరుగుతుంది, ఖచ్చితంగా జరుగు తీరుతుంది. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ పైన క్లిక్ చేయండి. మీకు కానీ పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Have a nice day, keep smiling. Next seventy two అవర్స్లో ఎవరి లైఫ్లో ఏం జరిగిందో కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ఓకేనా? Thank you మా, God bless you, bye.